సార్ అదే మనం ఇంకా మనము చెప్పినాం కదా ఇట్లా మూడు వందలకు ఇమ్మని, దానికి వాళ్ళు ఆగిపోయినారు. ఆగిపోయిన దగ్గర అదేం చేయాలి రైతులు? అదే ఇక సమస్య. వా వాళ్ళు వంద రూపాయలు ఇస్తారు సార్. చూద్దాం, ఏమైనా అట్లా అవకాశం ఉంటే ఇద్దాంలే కదా మనకి.
మనకి ఇచ్చే చూద్దాం కార్లు ర్యాంప్ పడిస్తాం అట్లా.
ఇంకా మీ మీరు పోవాలి, పెద్ద బండి తోలరు కదా, ఈ బండి మీకు వినబడతారు,
లైవ్ లైవ్
అవును అయ్యగారు, అవును
తోలుతారు ఏంటే
అవును అయ్యగారు, ఇరవై ఆరు ఉంటుంది రండి అయ్యగారు.
ఫ్రెండ్స్, మధ్యాహ్న కాల సమయంలో మరి అనంతపురం జిల్లా బీటీ ప్రాజెక్ట్ దగ్గర ఉన్నాం.
ఎన్ని పళ్ళు అయ్యగారు?
మరి ఇక్కడ పెద్దలు సీనియర్ పాస్టర్ గారు జైపాల్ గారు పిల్లలపల్లి అనే గ్రామంలో మరి సేవ చేస్తున్నారు. దేవుడు నువ్వు అట్ట తిప్పాలి, అట్ట అటు చేయకూడదు, అటు తిప్పమాకు.
ఓకే
మరి ఈయన గారు మంచి పరిచర్య చేసి అలసిపోయారు, వృద్ధాప్యంలో ఉన్న వృద్ధసింహం. ఓకే, తర్వాత మరి ఈయన ఈయన గారు
దేవుడి పాలు
జోసఫ్ రాజు గారు మరి శావలేపురం మండలం కొత్తలూరు నుంచి వచ్చారు. జోసఫ్ రాజు గారు మంచి పరిచారకులు, దేవుని సేవలో నాతో పాటు నిర్విరామంగా తిరుగుతున్నటువంటి మంచి సహోదరులు. ఆ ముద్దలాపురం పాస్టర్ గారు రావాలి, ఇటు రావాలా ముద్దలాపురం పాస్టర్ గారిని.
వస్తాడు వస్తాడు పాడిపోతాడు.
ఈయన గారు ముద్దలాపురం పాస్టర్ గారు చాలా ఆప్తులు, ప్రశస్త సహోదరులు. మరి అనంతపురం జిల్లా మంచి పరిచర్య చేస్తున్నటువంటి ఆత్మీయ దైవజనులు. God bless you.
Thank you.
Vinod దా, మీరు కూడా రండి, రండి.
రా,
కోతులు కూడా మిస్టర్ వినోద్ మరి పాస్టర్ గారికి మంచి పరిచారకులు, మంచిగా పరిచర్యలో సహాయం చేస్తున్నటువంటి సహోదరుడు, యూత్. ఈ సహోదరుడే ఇప్పుడు మమ్మల్ని ఆటోలో ఈ బీటీ ప్రాజెక్ట్ దా తీసుకొచ్చాడు.
ఈయనే మన కారు అక్కడ రావడానికి.
డ్రైవర్ రాముడు
డ్రైవర్ రాముడు. ఆ వీడియో తీసే అతనేమో, అతని పేరు బన్నీ, అల్లు అర్జున్ అంటాడు, బన్నీ అని పిలుస్తారు ఆయన్ని కూడా. సరే, మనం కొంచెం అటు వెళ్దామా?
వెళ్దాం అయ్యగారు.
నీ దాంట్లో పాట పెట్టు,
ఇట్లే వస్తారు లేదా ఉండండి, అటు ఇట్లా వస్తుంది
అక్కడి నుంచి వద్దాం మీకు.
వెళ్దాం, అటు అటు వెళ్దాం.
ఇటు
పాట దానికి.
నువ్వు అటు ఎదురు అటు ఎదురు మేము ఇటు వస్తా ఉంటా. అన్నీ అటు చెప్పండి, ఆగు ఆగు చెప్తా.
అయ్యారు.
ఆగు ఆగు బండి జాగ్రత్త మనకి.
సరే సార్, సరే.
ఆరాధన స్తోత్రం.
ఇదిగో ఇల్లు జేబులో పెట్టు. అవును బా అత్తమా
నాకు వస్తుందండి.
ఇక్కడ రావటం చాలా సంతోషం. అనంతపురం జిల్లా పరిచర్య నిమిత్తం వచ్చాం.
ఎంత తీయాలి?
కొంచెం ఈ పగలు కొంచెం ఖాళీగా ఉంది. నిన్న మూడు ప్రేయర్స్ జరిగాయి. మూడు చోట్ల దేవుని మహాకృపను బట్టి వర్తమానం అందించడం జరిగింది. మళ్ళీ ఈరోజు రాత్రికి ఒక కూడిక, అలాగే రేపు పగలొక కూడిక కూడా ఉండబోతున్నాం. మరి చక్కగా మరి పాస్టర్ గారు వాళ్ళు మరి మాకు చక్కగా సహకరిస్తున్నారు. కొంచెం ఖాళీ తిరిగితే దగ్గరలో ఈ బ్యూటీ ప్రాజెక్ట్ ఉంది చూద్దామంటే వచ్చాము. మన ఏరియాలో కూడా మనకు మేదరమెట్ల దగ్గర గుండ్లకమ్మ ప్రాజెక్ట్ ఎలాగుందో, నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ ఎలాగుందో, అలాంటి ఇక్కడ బ్యూటీ ప్రాజెక్ట్ చూపించు కొంచెం బ్యూటీ ప్రాజెక్ట్ ఉంది ఇక్కడ చూడటానికి వచ్చాం. దేవుని యొక్క మహా అద్భుతమైనటువంటి కృప ఇది.
లేదు సార్, బైబిల్
All glory to Jesus. దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక. దేవుని యొక్క సృష్టి ఎంతో అద్భుతమైంది. ఆకాశములో దేవుని యొక్క మహిమను ప్రచురం చేస్తున్నాయి. మరి కొండలు, ఈ లోయలు, పర్వత శిఖరాలు, ఈ ప్రాజెక్టులు ఇవన్నీ కూడా దేవుని యొక్క మహా అద్భుతమైనటువంటి కృప. ఇదంతా చూడటానికి దేవుడు ఇచ్చిన కృపను బట్టి ఈ అనంతపురం జిల్లాలో మరి దేవుని యొక్క పరిచర్య చేయటానికి దేవుడిచ్చిన కృపను బట్టి కూడా ప్రభుకి మహిమ కలుగును గాక.
ఆమేన్.
మాట చెప్పు నువ్వు కూడా.
దేవుని మహిమ కలుగును గాక. మరి మన అనంత జిల్లాను ప్రేమించి మరి దైవజనులు మరి సువర్ణరాజు గారు గుంటూరు ప్రాంతం నుంచి మా ప్రాంతానికి రావడం చాలా మాకు దీవెనకరం, ఆశీర్వాదకరం. నిజంగా నిన్నటువంటి చాలా అద్భుతమైన సందేశాలు విన్నాం. మా ఆత్మీయ జీవితాల్లో మరి సేవా జీవితాలు మేము ఎంతగానో బలపరచబడినాము.
మేము ఎంతగానో ప్రోత్సహించబడుతున్నాము ఈ వర్తమానాల ద్వారా. మరి దైవజనులు మా ప్రాంతానికి వచ్చి అడుగు పెట్టడం మా ప్రాంతానికి మాకు ఇది ఎంతో దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంది. మరి దైవజనులు సువర్ణ రాయి గారు మరలా మరలా కూడా ఈ ప్రాంతాన్ని సందర్శించాలనే మా పరిచర్యలో మరి ఆ అయ్యగారు కూడా పాలి భాగస్తులు అవుతూ మమ్మల్ని పరిచయలో ప్రోత్సహించాలని ప్రభుపేట మేము ఇంకా ఎంతగానో దైవజనులు కోరుతున్నాము. Thank you.
అయ్యగారు, పెద్దయ్య గారు
చెప్పమంటావా?
చెప్పండి నాలుగు మాటలు.
దేవునికి మహిమ కలుగును గాక. డిసెంబర్లో కూడా సువర్ణ రాజు గారు అయ్య గారు రావడం కూడా జరిగింది. ఆ సందర్భంలో కూడా మంచి దేవుడు ఆయన ద్వారా మంచి వాక్యం అందించి ఒక యాభై మందికి బట్టలు కూడా ఇవ్వడం జరిగింది పాస్టర్ గారికి. వెంటనే మరి ఈ యొక్క జనవరిలో కూడా రావడము ఆశీర్వాదకరము అని మరి మనం ఊహించుకోలేదు వస్తాడని. చర్చి యానివర్సరీ కోసము మరి ఆయన ప్రేమతో రావడము, మంచి మీటింగు అనగా మంచి వర్తమానము, మంచి సందేశం అందించినప్పుడు కొన్ని మాటల వలన మేము కూడా ఆశ్చర్యంలో వెళ్ళవలసి వచ్చినది. దేవునికి స్తోత్రం. గత రాత్రి కూడా పిల్లల పనిలో మంచి సందేశం దేవుడు అందించాడు. మరి ఈ రోజు కూడా కొత్తూరు ప్రాంతంకి వెళ్ళవలసి ఉన్నది రాత్రికి. మరి ఈరోజు ఉదయకాలంలో కొంచెం గ్యాప్ ఉండడం వలన ఈ స్థలానికి రావాల్సి వచ్చినది. దేవునికి మహిమ కలుగును గాక. రేపు ఎల్లుండి కూడా ఉదయకాలం రెండు ప్రాంతంలో జోసెఫ్ అనేవారు తల్లి జ్ఞాపకార్థ కూడిక జరగబోతున్నది. దేవుడు అయ్యగారిని అక్కడ కూడా మమ్మల్ని వాడుకొని బహుగా వర్తమానం చేత అనేక మందికి అక్కడ సువార్త మరి వాక్య పరిచర్యను అందించడానికి సిద్ధమై ఉన్నాడు. పరిశుద్ధాత్మ అవసరమై ఉన్నదని వాటి కొరకు ప్రార్థిస్తున్నాము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వినండి, ఆశీర్వాదమును పొందండి. దేవుడి మాటలు దీవించును గాక.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
సమస్త ఘనత మహిమా ప్రభావాలు యేసయ్యకే కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్.
Amen, amen.
హల్లెలూయా.
Hallelujah.
హల్లెలూయా.
మంచిగా దేవుడు మరి అనంతపురం జిల్లాలో అనేకులకు ఆశీర్వాదకరంగా ప్రభు ఇక్కడ పరిచర్యలను జరిగిస్తున్నాడు. ప్రభు మాకు ఇచ్చిన కృపను బట్టి, సంఘాల్లో ఉన్నటువంటి బిడ్డలు సహకరించడాన్ని బట్టి ఇంత దూరం వచ్చి ఈ ప్ర ఈ పరిచర్య చేయగలుగుతున్నాం. మరి మాకు ప్రేమించినటువంటి క్రైస్ట్ మెర్సిఫుల్ మినిస్ట్రీస్ పరిచర్యలో ఉన్నటువంటి దేవుని బిడ్డలు అనేక మంది మరి ఈ పరిచర్యకు సహకరించడాన్ని బట్టి ఇంత దూరం వచ్చి ఈ పరిచర్య చేయగలుగుతున్నాం. ప్రభుకే సమస్త ఘనత మహిమా ప్రభావాలు కలుగును గాక.
ఆమేన్.
సహకరించిన బిడ్డలందరినీ దేవుడు దీవించును గాక, ఆశీర్వదించును గాక.
ఆమేన్.
రాగల దినాల్లో ఇంకా గొప్ప పరిచర్య ఈ ప్రాంతాల్లో దేవుడు జరిగించినట్లుగా
ఆమేన్.
ఆమేన్.
ప్రభుకే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపిస్తున్నాను.
ఆమేన్.
God bless you all. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.
ఆమేన్.
నిన్ను కూడా చూపిస్తే
అయ్యో వద్దులే, సిక్స్ మెంబర్స్ ఉన్నారా?
ఏంటది? Very good mister Bunny, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా.
ఓకే, సిక్స్ మెంబర్స్ వస్తున్నారు.
Thank you all.
Praise Lord చెప్పండి.
Praise Lord. ఈ వీడియో చూస్తున్న మీ అందరికి ప్రభుపేట వందనాలు.
Praise Lord, God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.
ఆమేన్.
Okay, thank you.
వచ్చారు లైవ్ లో.
ఆరుగురు వచ్చారు. మొదలెడితే వస్తే వచ్చే పని మీద ఉంటారు.
వాళ్ళకి చెప్పాల్సిన.